ఈ మధ్యనే పార్లమెంట్లోనూ రాజ్యసభలోనూ వక్ఫ్ 2024 బిల్లు పాస్ కావడం జరిగింది. మరి ఈ బీజేపీ పార్టీ వారేమో, మనువాదులు ఏమో, ఇది ముస్లిముల ప్రయోజనం కోసము, స్త్రీలు కూడా ఉండాలి, వారికి సమానత్వం ఉండాలి, ఇటువంటి హితవులు పలుకుతూ ఉమ్మీద్ అనే పేరుతో బిల్లు తీసుకురావడం జరిగింది. కానీ ఈరోజు ఏ రాష్ట్రంలో, దేశం మొత్తంలో ఎంతమంది స్త్రీలకు మీరు సీట్లు ఇచ్చారు? ఎంతమంది ముస్లిములకు ఇచ్చారు? ముస్లిముల మేలు కొరకు ఏ స్కీము మీరు తయారు చేశారు? ఉన్న స్కీములు తెలంగాణలో, మహారాష్ట్రలో 4% రిజర్వేషన్ ఉంటే అవి కూడా తీసేస్తామని వాగ్దానం చేసి ముస్లిముల చెడు కోరుకునే మీరు, ముస్లింలకు ఒక ఎమ్మెల్యే సీటు, ఒక ఎంపీ సీటు ఇవ్వని మీరు, వారు ఎక్కడైనా ఒక ఉద్యోగం కానీ ఒక వ్యాపారం కానీ చేసుకుంటూ ఉంటే వారి యొక్క ఆదాయ మార్గాలను చెడగొట్టే మీరు ముస్లిముల మేలు కోరి వారి కోసం మేము బిల్లు తీసుకొని వస్తున్నామంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంది మీ మాటలు. ఈ భారతదేశంలోని ఏ మూలలో పోయి ఒక చిన్న అబ్బాయిని, చిన్న అమ్మాయిని అడిగినా కానీ చెప్తారు, వీరు ముస్లిములకు శత్రువులు బీజేపీ పార్టీ వారు అనేసి. సోదర మహాశయులారా, ఈరోజు మా వంతు అయితే రేపటి రోజున బౌద్ధుల ఆస్తులు జప్తు చేసుకునేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా సిక్కుల ఆస్తులు జప్తు చేసుకునేదానికి అవకాశం ఉంది. క్రైస్తవుల ఆస్తులు జప్తు చేసేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా మీరు నీతిమంతులైతే భారతదేశంలో హైందవ మతానికి ఎన్ని ఆస్తులు ఉన్నాయో వాటి విలువ ఎంతో తెలియజేయాలి.